Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, మీడియా ముందు అనామికతో అప్పుకి సారీ చెప్పించిన కళ్యాణ్, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ కావ్యని ఇద్దరికి కూడా శోభనం ఏర్పాట్లు చేపిస్తూ ఉంటారు. కానీ రాజ్కి కావ్యకి తెలియదు కాబట్టి బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటారు. మధ్య మధ్యలో ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అలాగే అపర్ణ అందరూ కూడా రాజ్ కావ్యని ఇక సీతారామయ్య ఇందిరాదేవి రూమ్లో ఏర్పాట్లు జరుగుతూ ఉంటే ఏదో జరుగుతుంది కానీ వీళ్ళేంటో ఏదో చెప్పట్లేదు. అసలు స్వీట్లు అలాగే ఫ్రూట్స్ ఇవన్నీ దేనికి అని చెప్పి ఇక రాజ్ అయితే అడుగుతూ ఉంటాడు ఇక వాళ్ళ బాబాయి ప్రకాశానికి. అరే పూజ అవుతుందిరా ఇంట్లో, నీకు కావ్యకి పూజ అని చెప్పి అనగానే, అదేంటి మొన్నే కదా పూజ చేసాం అనగానే, ఏమోరా మళ్ళా పూజ అంటున్నారు, నువ్వు పద్దాక అడగ మాకు, నేను మర్చిపోతాను అని చెప్పి మొత్తానికైతే ప్రకాశం అలాగే స్వప్న ఇక అందరూ కూడా రాజ్కి కావ్యకి ఏమి చెప్పకుండా ఇంట్లో మాత్రం మంచిగా తాతయ్య రూమ్లో మాత్రం మంచిగా డెకరేషన్ చేస్తారు. ఇటువైపుగా రుద్రాణి మాత్రం లోపల లోపల అగ్నిగుండం బద్దలైపోతూ ఉంటుంది. రాజ్ కావ్యని ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిపించడమా, అలా ఎలా కుదురుతుంది? ఇప్పటికే దాన్ని నెత్తి మీద పెట్టుకొని తీసుకొని వచ్చారు. ఇక దానికి గనక ఏ పిల్లాడో ఎవరో కడుపులో పడితే మాత్రం నా కొడుకు ఇక ముష్టెత్తుకునేలాగా చేస్తారు. ఖచ్చితంగా కావ్యనికి రాజ్కి ఫస్ట్ నైట్ జరగకూడదు అంటే ఏం చేయాలి, ఒక నిప్పు రవ్వని స్టార్ట్ చేయాలి అని చెప్పి వెంటనే ఇక తన తన పని తను చేస్తూ ఉంటుంది సీక్రెట్గా. ఒకవైపు అనామిక మాత్రం ఇగో మీ అక్క సారీ మీ వదిన మీ అన్నయ్య ఇద్దరికీ కూడా మనస్పర్ధలు పోయి చివరాఖరికి వాళ్ళు కూడా కలిసిపోయారు. ఇక మన మధ్య ఎందుకు కళ్యాణ్, మన ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును అదే తప్పు చేశానని ఇప్పుడు అనిపిస్తుంది. నిజానికి ఒకప్పుడు నీలో అమాయకత్వమైన అనామికని చూశాను, కానీ రాను రాను నీలో నేను ఇక అసలు ఆ అనామికని చూడకుండా పూర్తిగా నువ్వు స్వార్థపరురాలుగా ఆలోచిస్తున్నావు. అందుకే నీకు నేను దూరంగా ఉంటున్నాను. దయచేసి మనిద్దరం కలిసి మాట్లాడుకునేది ఇంకా జరగదు, మర్చిపో అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే బయటికి వచ్చేస్తాడు. ఇంతలో ఇక రుద్రాని ప్లాన్ అయితే వర్కౌట్ అవుతుంది. మీడియా వాళ్ళు కళ్యాణ్కి ఫోన్ చేసి, సార్ మీరు ఆ రోజు హోటల్లో మీరు అలాగే అప్పు గారు ఉన్నారు కదా, అప్పు గారి మీద కావాలనే బురద జల్లాలని ఒకరైతే ప్లాన్ చేశారు, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలనుకుంటున్నాం, మీరు తొందరగా రండి అనగానే ఇక కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. తెలిసిందా ఎవరో, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు.
ఇటు చూస్తే ఇక రుద్రాణి, అమ్మయ్య కళ్యాణ్ చాలా అమాయకుడురా రాహుల్, ఏ చెప్తే అది నమ్మేస్తాడు. ఇప్పుడు ఈ ఇంట్లో చూడు ఎంత పెద్ద గొడవ జరుగుతుందో అనగానే, ఏంటి మమ్మీ కొంచెం అర్థమయ్యేలాగా చెప్పు అనగానే, ఇటు ఇక అనామిక గురించి కళ్యాణ్కి నిజం చెప్పానురా, అక్కడ మీడియాని అలాగే వాళ్ళ రూమ్లో ఉన్నప్పుడు గడియ పెట్టించింది, ఇదంతా కూడా అనామిక చేసిన నిర్వాకమని మీడియా వాళ్ళు చెప్పేస్తారు. ఇక ఆ విషయం పట్టుకొని ఇంటికి వచ్చి గందరగోళం చేస్తాడు. అప్పుడు రాజ్ కావ్య ఫస్ట్ నైట్ ఆగిపోతుంది అని చెప్పి అనగానే, నువ్వు సూపర్ మమ్మీ, నువ్వు నిజంగా సూపర్ అని చెప్పి ఇక అనటంతో ఇంతలో ఇక కావ్యరాజ్కి తెలిసినా తెలుస్తుంది. వెంటనే కూడా బెడ్ అవన్నీ కూడా డెకరేషన్ చేసి ఉండడం వల్ల ఇదేంటిది, ఆ అమ్మమ్మ నానమ్మను తాతయ్య రూమ్ని ఇలా డెకరేషన్ చేశారు, పక్కన చూస్తే పువ్వులు, స్వీట్సు, పాలు, ఈ డెకరేషన్ అంతా ఎందుకు చేశారబ్బా అని చెప్పి ఈ కాలాన్ని చూస్తూ ఉంటే కావ్య వచ్చి, ఏంటండి మీరంతా విచిత్రంగా ఆలోచిస్తున్నారేంటి, ఈ డెకరేషన్ మన కోసమే అని చెప్పి అంటుంది. అదేంటి కళావతి నీకెలా తెలుసు అనగానే, మీకు ఇంకా అర్థం కాలేదా, పొద్దున్నుంచి మన ముందే ఎన్నో జరుగుతూ ఉన్నాయి, కానీ ఏమీ తెలియనట్టుగా మనిద్దరినీ నమ్మించారు. ఇప్పుడేమో తాతయ్య వాళ్ళ రూమ్లో నుంచి మన రూమ్లో డెకరేషన్ చేస్తే మనకు తెలిసిపోతుందని తాతయ్య వాళ్ళ రూమ్లో డెకరేషన్ చేసి మన రూమ్లో తాతయ్య వాళ్ళు ఉన్నారు. ఇక మీకు ఇంకా అర్థం కాలేదా, చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో, మీకు ఏం కావాలి అని చెప్పి ఇక అంటూ ఉంటే పాలు కావాలా ఫ్రూట్స్ కావాలా అనగానే కళావతి అవేమి వద్దు, నాకు నువ్వే కావాలి కళావతి అని చెప్పి ఇక దగ్గరకు వచ్చి కావ్య దగ్గరికి వచ్చి పట్టుకోబోయేసరికి ఒక్కసారిగా ఇంట్లో పెద్ద పెద్ద కేకలు వినపడతాయి. ఇంతలో ఏంటబ్బా ఏమైందండి, బయట ఏవో ఏదో అరుస్తున్నట్టు అనిపిస్తుంది అనగానే, అవును కళావతి ఏదో బయట జరుగుతుంది అని చెప్పి ఇక వెంటనే కూడా ఇద్దరు బయటకు వస్తారు. ఇంతలో కళ్యాణ్ అయితే మీడియాని తీసుకొని డైరెక్ట్గా హాల్లో దగ్గరకు వచ్చేసి అనామిక అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇటు చూస్తే దానిలక్ష్మి అలాగే ప్రకాశం, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా కళ్యాణ్ కేకకి హాల్లోకి వచ్చి అందరూ ఉంటారు. ఎరే ఏమైందిరా, ఏంటి మీడియా వాళ్ళందరూ అని చెప్పి అడుగుతూ ఉంటుంది దానిలక్ష్మి. అమ్మా అనవసరంగా ఒక అమాయకురాల్ని ఇష్టం వచ్చినట్టుగా నోటికొచ్చినట్టుగా మాట్లాడావు, ఇప్పుడు నిజం చెప్తే ఏమైపోతావా అనిపిస్తుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అనగానే, ఒక్కసారి నీ ముద్దుల కోడలు ఎక్కడుందో వస్తే నిజం అందరి ముందు బయట పెడతాను అని చెప్పి అనగానే ఇంతలో అనామిక ఫాస్ట్గా వస్తుంది. ఏమంత కొంపలు మునిగిపోతున్నాయని నన్ను అలా పిలుస్తున్నారు అని చెప్పి చూసేసరికి మీడియా మొత్తం కనబడుతుంది. ఏంటి వీళ్ళందరూ అని చెప్పి, ఏంటి కళ్యాణ్ ఎందుకు అలా పిలుస్తున్నావు అని చెప్పి అడగగానే, ఎందుకు పిలుస్తున్నానా, నిజానికి నువ్వు ఎంతో అమాయకురాలువని నిన్ను నేను ప్రేమించాను, అదే నేను చేసిన పెద్ద తప్పు. కానీ నీ అమాయకం మొహం వెనకాల ఎన్నెన్ని కుట్రలున్నాయో ఇప్పుడే అర్థమైంది. ఆ రోజు మీడియా వాళ్ళని అలాగే నేను అప్పు రూములో ఉన్నట్టుగా గడి వేసి ఇంత తతంగం నడిపావు కదా, ఎందుకోసం చేశావు ఇదంతా అని చెప్పి అంటాడు. వెంటనే నేనేం తతంగం చేయలేదు, నిజమే కదా, మీరిద్దరు హోటల్కి వెళ్ళలేదా అనగానే, ఏయ్ హోటల్కి వెళ్ళాం, జరిగిందంతా కూడా తర్వాత విషయం అంతా కూడా తెలిసింది కదా, అయినా నువ్వు ఎందుకు చేవిచ్చావు? నన్ను అప్పుని కావాలని మా ఇద్దరి మీద బురద చల్లి ఏం నిర్వాకం సాధించావు చెప్పువే అని చెప్పి కళ్యాణ్ గట్టిగా అడుగుతాడు. ఇందిరాదేవి ఏంటి కళ్యాణ్ ఏమైంది అనగానే రాజ్ కావ్య ఇద్దరు కూడా ఫాస్ట్గా కిందికి వస్తారు. ఇక రుద్రాణి వాళ్ళిద్దరిని చూసి అమ్మయ్య మొత్తానికైతే ఏది అవ్వకూడదనుకున్నానో అదే అవ్వలేదులే, ఇంకా ఈ విషయాన్ని చిరిగి చాటంత చెయ్యాలి, ఈ అనామిక ఏమన్నా తక్కువ, ఇది కూడా తక్కువేమీ తినలేదు, కాబట్టి ఈరోజు నువ్వు బలి కాక తప్పదు అనామిక అని చెప్పి మనసులో అనుకొని, అదేంటి కళ్యాణ్ అలా మాట్లాడతావేంటి, మీరు ఆ రోజు మీడియాలో అందరి ముందు చండాలంగా మీ ఇద్దరు కలిసారని మీడియా ముందు వార్తలు వచ్చాయి, అంటే అవన్నీ అబద్ధమా అనగానే, అత్త ఏం మాట్లాడుతున్నావు అనగానే, అదే కళ్యాణ్ నీ భార్య చేసింది కావాలని నిన్ను అలాగే అప్పుని రూములో ఉంచి తలుపు పెట్టిందా, తలుపు పెట్టించిందా, ఏ అనామిక ఎందుకు అలా చేసావు అని చెప్పి అడగగానే వెంటనే ఏ ఎందుకు చేయకూడదు, చేస్తాను, ఎందుకంటే నా కన్ను గప్పి హోటల్ రూమ్లోకి వెళ్ళారని నాకు తెలిసింది, అలాంటప్పుడు వీళ్ళిద్దరి గురించి రెడ్ హ్యాండ్గా పట్టుకోవాలి అంటే ఆ పని చెయ్యాలి కదా, అందుకే చేశాను అనగానే వెంటనే ధాన్యలక్ష్మి వచ్చి, అనామిక ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కొడుకు తప్పు చేయలేదు, ఈ ఇంట్లో గురించే ఆ అప్పు ఆ కళ్యాణ్ ఇద్దరు అక్కడికి వెళ్ళారు, మాయ గురించి వెళ్ళారు అన్న సంగతి అంతా విషయాలు బయటపడ్డాయి, మళ్ళా వాడి మీద ఎందుకు బురద చల్లుతున్నావు, అయినా ఇంత నీచ పని ఎలా చేయాలనిపించింది, నా కొడుకు ఎప్పుడు కూడా తప్పు చేయడు, అయినా ఒక ఆడపిల్ల ఒక మగవాడు రూమ్లోకి వెళ్ళారు, అది ఏం పని మీద వెళ్ళారో అర్థం చేసుకొని కళ్ళతో చూస్తే గనక నోరు విప్పి చెప్పలేము, అలాంటిది కనీసం కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా తలుపు పెట్టించి మీడియా ముందుని తెప్పిస్తావా, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంటే, అవునంటీ మీరు కూడా మీ అబ్బాయి వైపే మాట్లాడండి, నేనెందుకు ఈ ఇంట్లో, నిజానికి ఎన్నోసార్లు వాళ్ళిద్దరికీ కలవద్దు కలవద్దు అని చెప్పి మొత్తుకుంటున్నా కలుస్తున్నారు. ఇక నాకు ఎందుకో అనుమానం వచ్చింది, హోటల్ రూమ్లోకి ఇద్దరు వెళ్తుంటే నా మనసు నాకు ఏ ఏ రకంగా ఉంటుందో అర్థం చేసుకోండి ఆంటీ, అందుకే వీళ్ళిద్దరికీ ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు, చివరాఖరికి పోలీస్ స్టేషన్లో పెట్టించినా వినలేదు, ఈ రకంగా అయినా వింటారని ఇక నేనే ఇక నేను మీడియాని పిలవాల్సి వచ్చింది ఆంటీ అని చెప్పి అంటుంది అనామిక. ఇక వెంటనే మరి పిలిచావు కదా, ఇప్పుడు ఏం జరిగింది అని చెప్పి అంటాడు కళ్యాణ్. వెంటనే ఇక తలదించుకొని ఏం జరిగింది, అక్కడ మీరు వెళ్ళిన పర్పస్ వేరు అని తెలిసింది అనగానే, మరి జరిగిన దానికి నీకు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదా? అక్కడ తప్పు జరగకపోయినా జరిగినట్టు పేపర్లలో టీవీల్లో అందరి ముందు అప్పు గురించి చాలా ఘోరంగా చెప్తూ ఉంటే నీ మనస్సాక్షికి కొంచెం కూడా బాధ అనిపించలేదా అని చెప్పి అంటాడు. నాకు అస్సలు బాధ అనిపించలేదు. ఆ అప్పు ఆ రోజైతే మీ ఇద్దరు కలిసి తప్పు చేయలేదేమో, కానీ ఆ అప్పు మనసులో ఖచ్చితంగా మీ మీద దురుద్దేశం ఉంది. మీరు కూడా ఆ అప్పుని ఎప్పుడు పడితే అప్పుడు దొంగచాటుగా కలుస్తున్నారు, నాకేమీ గిల్టీగా లేదు అనగానే చంప చెల్లుమని కొడతాడు కళ్యాణ్ అందరి ముందు. చూశారు కదా, ఎప్పుడైనా కూడా ఇదిగో మీడియా మీకు ఒకటే చెప్తున్నా, ఎవరైనా ఫోన్ చేసి ఫేక్ న్యూస్ని ఇవ్వగానే తగుదునమ్మా అని చెప్పి వచ్చి కవరేజ్ చేసుకోవడం లేదు. దాని వెనకాల ముందేంటి, అబద్ధం ఏంటి, నిజమేంటన్నది తెలుసుకోండి. ఇప్పుడు నిలువెత్తు మనిషి దీని స్వార్థం గురించి ఒక అమాయకురాలి మీద అంత నింద వేసినగా చేసింది. ఇప్పుడు మీ మీడియా వాళ్ళు ఆ అమ్మాయికి ఏం న్యాయం చేస్తారు, తన గురించి ఏం ఆలోచించారు అని చెప్పి అంట అనగానే, అదేంటి సార్, సొంత మీ భార్యే మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది, మీరు కూడా ఆ టైంలో అక్కడే ఉన్నారు, అలాంటప్పుడు మేము ఖచ్చితంగా వస్తాం కదా సార్. ఎక్కడైనా ఎవరైనా ఏ విషయంలో అయినా అబద్ధం చెప్తారనుకుంటాం కానీ సొంత భార్య అబద్ధం చెప్తుందని అనుకోలేదు కదా సార్, కానీ ఇప్పుడు జరిగింది, ఇప్పుడు తెలిసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి వంక చూస్తూ రుద్రాణి వెంటనే కూడా ఇక థమ్స్అప్ చూపించి కరెక్ట్గా అడుగుతున్నావు అని చెప్పి వెంటనే ఇక నార్మల్గా వచ్చేస్తుంది. ఏంటి అనామిక, నువ్వు చేసింది నాకైతే పర్సనల్గా నచ్చలేదు. ఏదో కళ్యాణ్ అప్పు ఇద్దరు ఫ్రెండ్షిప్ చేస్తున్నారని నాకు కూడా నీలాగే కోపం వచ్చేది. ఎంతైనా భార్య కదా, పాపం బాధపడుతుంది అనుకున్నాను. అందుకే ఆ రోజు కళ్యాణ్ అలాగే అప్పు వాళ్ళిద్దరూ అటువైపుగా వెళ్తున్నారన్న సంగతి రాహుల్ చూశాడు కాబట్టి ఏదో నీకు చెప్పాను. అది చూసి నువ్వు ఈ రకంగా మీడియాని ఇలాగే ఇక డోర్లు వేయించడం అంతా తప్పు కదా అనామిక అని చెప్పి ఇటు అనామిక వైపు కరెక్ట్గా మాట్లాడుతున్నట్టు ఇటు ఇంట్లో వాళ్ళందరూ కూడా తన గురించి ఎవరు బ్యాడ్గా అనుకోకుండా ఇక మొత్తానికైతే నాటకం స్టార్ట్ చేస్తుంది రుద్రాణి అయితే. ఇక కావ్య వచ్చి, కవిగారు ఇక ఎప్పుడైనా కూడా మీరు తప్పు చేశారంటే ఎవరు నమ్మరు, ముఖ్యంగా నేను. మీరు మీరెందుకు తప్పు చేస్తారు? మా చెల్లి ఎప్పుడు కూడా మీతో ఫ్రెండ్షిప్పే చేసింది, అది నా మనస్సాక్షికి తెలుసు. అప్పు తప్పు చేయలేదని అందరికీ తెలుసు. ఇప్పుడు వీళ్ళందరినీ ఎందుకు పిలిపించారు కవిగారు అని చెప్పి అనగానే, వదిన ఎప్పుడైనా అతిక మంచితనం కూడా ఒక్కొక్కసారి ఇక అది కూడా మంచిది కాదు వదిన. నీ మంచితనాన్ని, అప్పు మంచితనాన్ని ఆసరాగా తీసుకొని చివరాఖరికి ఇది ఈ చండాల పనిచేసింది. ఇందాకే నాకు బంటి కాల్ చేశాడు. బంటి కూడా చాలా బాధపడి ఈ విషయం గురించి నాకు చెప్పాడు. ఇక అప్పు అక్కకి ఎగ్జామ్ సెంటర్ దగ్గర చాలా అవమానమే జరిగింది. అప్పు అక్కను చూసి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటూ ఉంటే సగం ఎగ్జామ్లోంచే బయటకు వచ్చేసింది అప్పు అని చెప్పి చాలా బాధపడుతూ చెప్పాడు. కానీ ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు అనామిక, నీ గురించి అవతల మనుషులు ఎంత బాధపడినా పర్వాలేదు, వాళ్ళ జీవితాలు ఏమైపోయినా పర్వాలేదు, నీ స్వార్థం నువ్వే కదా అని చెప్పి అనగానే వెంటనే ఇందిరాదేవి, అవునరా కళ్యాణ్, ఎప్పుడు చూసినా ఈ అమ్మాయి స్వార్థంగానే ఆలోచిస్తుంది. ఎంతసేపు నేను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు నిన్ను తా అప్పుని తప్పు పడుతుంది. మీ ఇద్దరి ఫ్రెండ్షిప్కి మచ్చ తెచ్చింది. ఈ అనామిక గురించి నాకు రోజు రోజుకి రోజు రోజుకి కంగారుగా అనిపిస్తుంది. చూడు దాని లక్ష్మి, ఎప్పుడైనా కూడా కోడల్ని మంచిగా కూతుర్లాగా చూసుకోవడం తప్పు కాదు. కానీ ఆ అమ్మాయి తప్పు చేసినా ఒప్పు చేసినా నిజమే అన్నట్టు తల మీద పెట్టుకొని ఇక ఊరేగుతూ ఉంటే చివరాఖరికి ఇదిగో ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు చెప్పు, ఆ రోజు ఆ రోజు అప్పు గురించి తప్పుగా మాట్లాడావు, కనకం మనసుని బాధ పెట్టావు. ఇప్పుడు ఏం చెప్తావు దానిలక్ష్మి, నీ కోడలు చేసిన తప్పుకి ఏ రకంగా నువ్వు బుద్ధి చెప్తావు అని చెప్పి అనగానే దానిలక్ష్మి వెంటనే, అనామిక, ఇక నుంచి నువ్వు ఏ తప్పు చేసినా ఒప్పు చేసినా నేను అత్త అనే స్థానం నుంచి, అమ్మ అనే స్థానం నుంచి అత్త దగ్గరికి వచ్చేస్తాను. ఎందుకంటే ఎంతకాలం నిన్ను కూతురులాగా చూశాను, కానీ నువ్వు కోరి కోరి నీ జీవితం నువ్వే నాశనం చేసుకొని నా కొడుకు నుంచి దూరం అయిపోతా అయిపోతున్నావు. కాబట్టి నేను నేను కాపాడలేను. ఇప్పుడు నువ్వు ఈ విషయంలో చాలా పెద్ద తప్పు చేశావు. నీ మనసుకి ఇక నచ్చినట్టు చేసుకుంటూ పోతే మా ఇల్లు ఎందుకు, మా అధికారం ఎందుకు? నువ్వు చేసిన తప్పుకి క్షమాపణ చెప్పు అనగానే వెంటనే సారీ కళ్యాణ్ అని చెప్పి చెప్తుంది. హలో, సారీ నాకు కాదు, మీడియాకి అందరి ముందు వచ్చి కూర్చొని ఇక అప్పుకి సారీ చెప్పాలి. ఆడపిల్ల జీవితాల్ని ఒక్క నిమిషం చాలు రోడ్డు మీద వాళ్ళు వేలెత్తి చూపించడానికి. అనామిక, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను. ఎప్పుడైనా కూడా అప్పు విషయంలో కానీ నా విషయంలో కానీ ఇంకొకసారి ఈ రకమైన ప్రవర్తన చేశావు అంటే ఎవ్వరు వచ్చి చెప్పినా ఆగను, ఆ దేవుడు వచ్చి దిగి వచ్చినా ఇక నేను ఆగనే ఆగను. నువ్వు మీ పుట్టింట్లో ఉంటావు, నేను మాత్రం నిన్ను వదిలేసి వేరొక పెళ్లి చేసుకుంటాను, జాగ్రత్త అనగానే దెబ్బకు గుండెల్లో రాయపడిపోతుంది అనామికకి. ఇక ఇందిరాదేవి అయితే సభాష్ మనవడా, కరెక్ట్గా మాట్లాడావు. ఎవరైనా ఎంతవరకు భరించాలో అంతవరకే భరిస్తారు, పూర్తిగా భరిస్తున్నారు కదా అని చెప్పి అదము పాదాలానికి తొక్కేస్తూ ఉంటే ఎవరు ఊరుకోరు. చూడు, వెళ్ళి కళ్యాణ్ చెప్పినట్టుగా ఆ అప్పుకి అందరి ముందు మీడియా సాక్షిగా వెళ్ళి క్షమాపణ చెప్పు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఇక రుద్రాణి అయితే ఇది చెప్పకుండా ఉండి గొడవని పెద్ద చేస్తే బాగుండు, ఏదైనా కూడా చెప్పకుండా ఉండాలి అని చెప్పి అనామిక వెళ్ళు, వెళ్ళి సారీ చెప్పేసే, తప్పే ఉంది అనగానే ఇక వెంటనే ఇక అనామిక చెప్పదు అన్నట్టుగా అందరూ చూస్తూ ఉంటే ఇక చచ్చినట్టు ఏం చెయ్యాలో తెలియక ఇక అందరి ముందు దగ్గలేక కక్కలేక మీడియా ముందొచ్చి అప్పు విషయంలో తను ఏ కుట్ర చేసిందో ఆ కుట్రకు బలైపోయిన అప్పుకి మీడియా సాక్షిగా సారీ చెప్తుంది. ఇక మీడియా వాళ్ళందరూ కూడా ఆ కవరేజ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే రుద్రాణి, ఏంటి ఈ గొడవ చల్లారిపోయింది, విడాకుల వరకు వస్తాయనుకుని ఇక పెద్ద గొడవే అవుతుందని అనుకుంటే ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక కావ్యరాజు ఇద్దరు అలాగే నుంచుంటే ఇందిరాదేవి, ఒరే మనవడా నువ్వెందుకురా ఇక్కడ, గొడవలన్నీ సమసిపోయాయి, కుటుంబం అంతా సంతోషంగా ఉంది, ఏదో ఒకటి మధ్య మధ్యలో ఏవేవో మనస్పర్ధలు వస్తుంటాయి పోతుంటాయి, నువ్వెందుకు బాధపడుతున్నావు, వెళ్ళి రూమ్లోకి వెళ్ళండి, నీ మనసులో ఏం చెప్పాలనుకుంటున్నావో నీ భార్యతో వెళ్ళి చెప్పు, వెళ్ళు కావ్య అని చెప్పి అనగానే, ఆగం ఆగమ్మా అసలే ఇంత పొద్దుపోయింది, ఇప్పుడు ఎందుకు అనవసరంగా, రేపో ఎప్పుడో చెప్తాడులే అమ్మా, ఎందుకు రేపు పొద్దున్న చాలా పనులున్నాయి కదా అని అనగానే, ఏంటత్తా నీకేంటి నష్టం, చాలా పనులున్నాయని చెప్పి పాపం కొత్తగా ఈరోజేదో పనులు చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు, అయినా కళ్యాణ్ విషయంలో గొడవ జరగటం మంచిదైంది, అసలు ఇందాక ఇక మంచి ముహూర్తమే లేదంట, ఆ రోజు ఆ టైంలో రాహు కేతువు తిరుగుతూ ఉంటారంట, సేమ్ టు సేమ్ నువ్వు మీ కొడుకులాగా, అలాగా ఇప్పుడు మంచి టైం కావ్య, ఇదిగో వెళ్ళి మీ రాజ్కి పాలివ్వు, నీకు ఈరోజు అందరము సర్ప్రైజ్ చేసి నీకు అలాగే రాజ్కి మధ్యలో ఉన్న దూరాన్ని ఇక దూరం చేసేస్తున్నాం, వెళ్ళు అనగానే ఇక వెంటనే కావ్య సిగ్గుపడుతూ ఉంటుంది. వెంటనే ఇక అపర్ణ వచ్చి ఆగు స్వప్న అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే రుద్రాని, అమ్మయ్య మా వదినకి ఏదో విషయం బాధ పెట్టినట్టుంది, ఎంతైనా కావ్య అంటే ఇష్టం ఉండదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ముందు ఆ పాలు పక్కన పెట్టు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీకి ఇష్టం లేదా నేను కళావతి కలవడం అని చెప్పి అలానే ఆలోచిస్తూ ఉంటే ఇక వెంటనే ఇందిరాదేవి, ఏంటి అపర్ణ ఎందుకు అలా అరుస్తున్నావు అనగానే, అత్తయ్య గారు పది నిమిషాల పాటు సైలెంట్గా ఉండండి అని చెప్పి ఇక చేతిని పట్టుకొని స్పీడ్గా లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ కూడా ఏమైందబ్బా ఎందుకు తీసుకొని వెళ్ళిపోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇందిరాదేవి ఇక అలానే చూస్తూ ఉంటుంది. రుద్రాని మాత్రం మా వదిన చాలా ఇక తెలివిగలది, కొడుకుకి కోడలికి శోభనం జరగడం ఇష్టం లేదు, అందుకే ఇక కావ్యని తన రూములో ఇక పడుకోమని తీసుకుని వెళ్ళిపోయినట్టుంది. ఇదిగో అమ్మా నీకు ఎన్నోసార్లు చెప్పాను వదినకి కావ్య నచ్చనే నచ్చదు, అందుకే వాళ్ళిద్దరినీ కలవటం ఇష్టం లేక తను రూములోకి తీసుకొని వెళ్ళిపోయింది. రాజ్, ఇక నువ్వు నీ రూములోకి వెళ్ళరా, మేం కూడా నిద్రపోతాం, టైం చాలా అయ్యింది అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే ఆగు రుద్రాణి అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపర్ణ. ఏమైంది వదినా, ఎందుకు అలా అరుస్తున్నావు? ఇందాకే కదా కావ్యని లోపలికి తీసుకొని వెళ్ళావు, ఇప్పుడు నేను తప్పుగా ఏం మాట్లాడాను అనగానే, తప్పుగా మాట్లాడడం కాదు, ఎవరైనా ఏదైనా చేసినా నీకు ఇష్టం ఉండదు. ముఖ్యంగా నా కొడుకు కోడల విషయంలో ఏదో రకంగా వాళ్ళిద్దరినీ దూరం చేయాలని కంకణం కట్టుకున్నట్టున్నావు. వాళ్ళిద్దరికీ ఈరోజు ఫస్ట్ నైట్ జరిపిస్తూ ఉన్నామని నీ నోటుకొచ్చినట్టుగా అది చెడగొట్టాలని చూస్తున్నావు. నాకు ఇందాకటి నుంచి అర్థమవుతూనే ఉంది. మీడియా వాళ్ళతో నువ్వు సైగ చేయడం, ఇక అనామికని బెదిరించడం, ఇదంతా కూడా ఏదో వెనకాల గూడుపుటాన్ని చేర్పిస్తున్నట్టు అనిపిస్తుంది. నా కొడుకు నా కోడలు ఇద్దరూ సుఖంగా ఉండాలి, వాళ్ళిద్దరికీ ఈరోజు ముహూర్తం దాటనివ్వకూడదు. అందుకే కావ్య అని చెప్పి అనగానే ఇక లోపల నుంచి మెల్లగా వస్తూ ఉంటే, ఏంటి నత్తనడక నడుస్తున్నావా, రా అని చెప్పి చేయి పట్టుకొని బయటకు తీసుకొస్తుంది. ఇక అందరూ ఆశ్చర్యపోతారు. కావ్యం చూసి రాజ్ మైమర్చిపోతాడు. పెళ్లినాటి చీర కట్టుకొని కుందనపు బొమ్మలాగా తయారు చేసి తీసుకొస్తుంది. ఇదిగో కావ్య, నువ్వు సేమ్ టు సేమ్ మహాలక్ష్మిలాగే ఉన్నావు. నీకు ఏ దిష్టి తగలకుండా, ముఖ్యంగా రుద్రాని దిష్టి తగలకుండా దిష్టి చుక్క అని చెప్పి బుగ్గ మీద పెట్టి, ఇప్పుడు ఇవ్వు స్వప్న పాల గ్లాసు అని చెప్పి పాల గ్లాసు ఇవ్వగానే రాజ్ ఒక్కసారిగా అలానే మైమర్చిపోయి చూస్తూ ఉంటాడు. ఒరే రాజ్, ఏంటి నువ్వు కూడా ఇంకా ఇలాగే ఉన్నావు? వెళ్ళి నీ పెళ్లి బట్టలు వేసుకో, కావ్య నిదానంగా వెనకే వస్తుంది, వెళ్ళు అనగానే మమ్మీ అనగానే, ఏమైందిరా? మమ్మీనే, వెళ్ళి టైం వేస్ట్ చేయకుండా మీ ఇద్దరూ మనస్ఫూర్తిగా ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఇక తల్లిగా నేను ఈ ఒక్క విషయమే చెప్పగలుగుతాను, అంతకంటే నేను ఏమీ చెప్పలేను అని చెప్పి అనగానే ఇక రాజ్ వెంటనే కూడా సిగ్గుపడుతూ ఉంటే, రే రాజ్ వెళ్ళరా, వెళ్ళి నీ పెళ్లి నాటి బట్టలు వేసుకో అని చెప్పి ఇక ప్రకాశం అనగానే ఇక కళ్యాణ్ అలాగే కావ్య అందరూ కూడా హాల్లో చాలా సంతోషంగా ఉంటారు. వదిన కంగ్రాచ్యులేషన్స్ వదిన, ఎప్పటికైనా సహనంగా ఓర్పుగా ఉంటే ఏదో ఒక రోజు అనుకున్నది నెరవేరుతారు అన్నది నువ్వే వదిన, నిజంగా నా ఇన్స్పిరేషన్ నువ్వే అని చెప్పి అనగానే అనామిక మొహమంతా చిట్లించుకొని ఇక మొహమంతా లోపల బాధతో కుమిలిపోతూ కృంగిపోతూ అవమానంతో అందరి ముందు సిగ్గుతో ఏం చెయ్యాలో తెలియక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే ఇక పట్టు చీరతో అందంగా కలకలలాడిపోతూ ఉంటుంది. ఒంటి నిండా అపర్ణ నాటి పెళ్లినాటి నగలు, కావ్య పెళ్లినాటి నగలు, మొత్తం ఒళ్ళంతా నగలతో నింపేస్తుంది. ఇక ఇందిరాదేవి ఇక కావ్యకి దిష్టి పెట్టి ఇక దిష్టి తీసేసి, ఇదిగో కావ్య, వాడు అసలే ఒక్కొక్కసారి తిక్క తిక్కగా ప్రవర్తిస్తాడు, మాటలతో కాలక్షేపం చేయకుండా మంచిగా ఇద్దరు కూడా ఉండండి అని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఇక వెంటనే ఇందిరాదేవి సు సీతారామయ్య కావ్యకి ఆశీర్వదించి పిల్ల పాపలతో మంచిగా వచ్చే సంవత్సరం కల్లా మాకు ఒక శుభవార్త చెప్పాలి అని చెప్పి చెప్పేసరికి ఇక కావ్య రాజు అయితే మొత్తానికైతే వాళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రాజ్ కావ్య ఇద్దరు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.